ప్రస్తుతానికి లడ్డూ సెగ కేంద్రాన్ని కూడా తాకింది. దేశవ్యాప్తంగా ఆందోళనలతో కేంద్రం కూడా అలర్ట్ అయింది. తిరుమల లడ్డూ కల్తీపై కేంద్రం సీరియస్ గా స్పందించింది. లడ్డూ కల్తీపై యాక్షన్ లోకి దిగింది కేంద్రం. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి నోటీసులు కూడా ఇచ్చింది. నెయ్యి సరఫరా చేసిన సంస్థకు ఎఫ్ఎస్ఎస్ఏఐ నోటీసులు ఇచ్చింది.
S A R Dairy Foods Private Limited, Tamil Nadu. ఈ టెండర్స్ పిలిచారు, రివర్స్ టెండర్స్ పిలిచారు పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఇది పది లక్షల కౌ గీ కోసం పిలిచారు, పది లక్షల కేజీలు. ఇది ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగులో టెండర్ ఫైనలైజ్ అయ్యింది. మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు కేజీ. నేను అడుగుతున్నా, మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ఇప్పుడు పామాయిల్ రావడంలా, డాల్డా రావడంలా. ఆ పరిస్థితిలో మీరు టెండర్ పిలిచి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి మీరు టెండర్ కట్టబెట్టారు.